ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ స్కామ్లో వీడి వేగం పెంచడం, వీడీ విచారణలో వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి గారు నాకేం సంబంధం లేదని రెండు రోజుల విచారణ సిట్ నిమిత్తంలో సిట్ విచారణలో మొదటి రోజు చెప్పడం కూడా తెలుస్తుంది. అలాగే లిక్కర్ స్కామ్లో జగన్ సోదరుడు YS అనిల్ రెడ్డి గారి ఇళ్లల్లో సిట్ సోదాలు చేయడం కూడా వైసీపీకి మెడకు చుట్టుకుంటుంది. వైసీపీలో జరిగిన ఈ మూడు వేల ఐదు వందల కోట్ల లిక్కర్ స్కామ్లో ఇప్పుడు సన్నిహితులు, కుటుంబ సభ్యులకు కూడా ఈ లిక్కర్ స్కామ్లో బాగా ఉన్నట్టు కూడా సిట్ విచారణలో బయటపడుతున్నాయి. ఏమరంటే YS అనిల్ రెడ్డి గారి ఇళ్లలో మనం చూసుకుంటే ఈయన YS అనిల్ రెడ్డి గారు మనకు తెలిసే ఉంటుంది. ఏమరంటే ఈయన జగన్ పెదనాన్న కుమారుడు. ఈయనకు ఈ సిట్ అధికారులు చాలా తావులు తనిఖీలు చేశారు. ఇంతకుముందు కూడా అనిల్ YS అనిల్ రెడ్డి గారి గురించి కూడా మనం మాట్లాడుకున్నాం. ఈ ఈ లిక్కర్ స్కామ్లో చూసుకుంటే చాలా అన్ని విషయాలన్నీ బయటపడుతున్నాయి. వైఎస్ సోదరుడైన పెదనాన్న కుమారుడైన YS అనిల్ రెడ్డి అనిల్ రెడ్డి గారి ఇళ్లల్లో సిట్ సోదాలు చేస్తుంది. చెన్నై, హైదరాబాద్లో ఏకకాలంలో తనిఖీలు. చెన్నైలో ఏడు కంపెనీలు, రెండు నివాసాలు. హైదరాబాద్లోని కొండాపూర్లో మరో సంస్థ. కీలక కీలక డాక్యుమెంట్లు, ఆధారాలు కూడా స్వాధీనం. అనిల్ కంపెనీల ద్వారా లిక్కర్ ముడుపులు విదేశాలకు, వైసీపీ ఎన్నికల ఖర్చులకు తరలింపు అనేది కూడా సిట్ విచారణ చెబుతుంది. రెండు కంపెనీలలో రెండు వేల ఇరవై వరకు డైరెక్టర్గా జగన్ జగన్మోహన్ రెడ్డి గారి భార్య భారతిరెడ్డి గారు కూడా ఉన్నారనేది కూడా సిట్ విచారణలో తేలింది. ఆఫ్రికాలో మద్యం, మైనింగ్ వ్యాపారాల్లో జగన్కు బినామీగా అనిల్ రెడ్డి గారు ఉన్నారనేది కూడా ప్రచారం. స్వయాన పెదనాన్న జార్జీ రెడ్డి కుమారుడే ఈయన అనిల్ కుమార్ రెడ్డి గారు. ఈయన ఏం చేస్తున్నారంటే, జగన్ గారు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉన్న టైంలో ఈ లిక్కర్ స్కామ్ అనేది వాళ్ళ బంధువులకు, వాళ్ళ అనుచరులు అందరూ కూడా దోసుకున్న కాడికి దోసుకున్నారు. ఎవరు తిన్నంత వాళ్ళు తినచ్చు, మీరు ఏం చేసుకుంటారో పర్వాలేదు, మీరు తినేది మీరు తినండి, నాకు ఇచ్చేది నాకు ఇవ్వండి అని జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పాలన ఐదు సంవత్సరాలలో ఈ లిక్కర్ స్కామ్లో బయటపడినాయి. జగన్ ప్రభుత్వం జరిగిన ఈ లిక్కర్ స్కామ్లో మరో సంచలనం. ఇప్పటిదాకా జగన్ పిఎస్, మాజీ ఓఎస్డి, వైసీపీ పార్లమెంటు పార్టీ నేత, ఆ పార్టీ ప్రధాన కార్యదర్శి చూడండి కృష్ణమోహన్ రెడ్డి గారు, ధనంజయ రెడ్డి గారు, మిథున్ రెడ్డి గారు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, గత ప్రభుత్వంలో IT సలహాదారుడు రాజు కసిరెడ్డి గారు, వీళ్ళను అరెస్ట్ చేసిన సంగతి కూడా మనకందరికీ తెలిసింది. అయితే తాజాగా జగన్ రక్త సంబంధికుడు పెదనాన్న జార్జిరెడ్డి కుమారుడు YS అనిల్ రెడ్డి పాత్ర ఉన్నట్లు సిట్ విచారణలో తేలింది. శుక్రవారం హైదరాబాద్లోని చెన్నా చెన్నైలోని అనిల్ రెడ్డికి చెందిన ఎనిమిది కంపెనీలు, రెండు నివాసాల్లో సిట్ సోదాలు చేసింది. చూడండి, ఏమిరంటే పరిస్థితి చూడండి. పులివెందుల్లో జన్మించి చెన్నైలో నివసిస్తూ ఆఫ్రికాలో మద్యం వ్యాపారం చేసిన అనిల్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి జగన్కు సోదరుడే కాదు, అంతకు మించి నమ్మకమైన ఆప్తుడు కూడా. అన్న జగన్ తరపున ఆర్థిక లావాదేవీలు నిర్వహించడం మొదలుకొని ఇసుక, లిక్కర్ స్కాముల్లో ఆయనపై పలు ఆరోపణలు ఉన్నాయి. లిక్కర్ స్కామ్లో అనిల్ రెడ్డి ప్రమేయంపై సిట్ విచారణలో ఆయన వ్యక్తిగత సహాయకుడు దేవరాజులు ఇచ్చిన సమాచారం చాలా కీలకంగా మారింది. చిత్తూరు జిల్లా శాంతిపురం మండలానికి A thirty eight A thirty three Balaji గోవిందప్పది ఇదే మండలం చెందిన దేవరాజు లిక్కర్ కేసులో సమాచారం ఇవ్వంగానే మన అనిల్ రెడ్డి గారి మీద ఈ లిక్కర్ స్కామ్ది బయటపడుతుంది. ఇంకా చూసుకుంటే ఈ లిక్కర్ స్కామ్ పరిస్థితి ఇంకో ఇంకా చూసుకుంటే ఈ లిక్కర్ స్కామ్లో ఇంకా చూసుకుంటే జగన్ సోదరుడు, ఇంకా నిందితులైన Mithun Reddy A four, Vijayasai Reddy A five, Krishnamohan Reddy A thirty two, Dhananjaya Reddy A thirty one, Balaji Govindappa A thirty త్రీతో తరచూ జరిపిన సంప్రదింపుల వెనుక అనిల్ రెడ్డి పాత్ర ఉన్నట్లు స్పష్టమైన ఆధారాలు లభించాయి సిట్ అధికారులకు. దీంతో శుక్రవారం మధ్యాహ్నం నుంచి ఏకకాలంలో చెన్నై, హైదరాబాద్లోని అనిల్ రెడ్డి ఎనిమిది వ్యాపార సంస్థలు, రెండు ఇళ్లలో మొత్తం పది చోట్ల సిట్టు విధిక బృందాలు సోదాలు చేపట్టాయి. సాయంత్రం నాలుగు గంటలు మొదలైన సోదాలు రాత్రి పొద్దుపోయేదాకా కొనసాగుతూనే ఉన్నాయి. చెన్నైలోని మైలాపూర్లో నాలుగు, టీ నగర్ ఒకటి, పెరుంగుడి ఒకటి, అరకు ఒకటి ప్రాంతంలో అనిల్ రెడ్డికి చెందిన ఏడు కంపెనీలతో పాటు చెన్నైలోని ఆశ్వరావుపేట, ఇజం ఇజంబాక్లోని ఆయన నివాసాలపైన సిట్ అధికారులు దాడులు చేశారు. హైదరాబాద్లో కొండాపూర్లో ఉన్న ఆయన వ్యాపార సంస్థలపైన సోదాలు చేశారు. కీలక డాక్యుమెంట్లు కూడా ఆయన సిట్ అధికారులు తీసుకున్నారు. అనిల్ రెడ్డికి చెందిన మొత్తం ఎనిమిది కంపెనీలులో సిట్ అధికారులు కీలక డాక్యుమెంట్లు స్వాధీనం చేసుకున్నట్లు కూడా సమాచారం. మరోవైపు చెన్నైలోని రెండు నివాసాల్లో వైసీపీకి సంబంధించిన ఆర్థిక వ్యవహారాలు, అభ్యర్థులకు పంపిణీ చేసిన డబ్బుల వివరాలు, సర్వే నివేదికకు సంబంధించిన డాక్యుమెంట్లు కూడా స్వాధీనం చేసుకున్నట్లు సిట్ విచారణలో తేలింది. గత వైసీపీ పాలనలో అనిల్ రెడ్డి పాల్పడిన అనేక అక్రమ కార్యకలాపాలు సంబంధించిన డాక్యుమెంట్లు, డిజిటల్ ఆధారాలు కూడా సిట్ అధికారులు గుర్తించారు. చెన్నైలో ఉండే అనిల్ రెడ్డి జగన్ ముఖ్యమంత్రి అయ్యాక ఏపీలో ఇసుక దోపిడీతో వెలుగులోకి వచ్చారు. జేసీకేసీ అనే సంస్థ ద్వారా రాష్ట్రంలోని సంపదను చెన్నై, బెంగళూరుకు తరలించి భారీగా సొమ్ము చేసుకున్నట్లు ఆరోపణలు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మద్యమ వ్యాపారుల నుంచి తీసుకున్న ముడుపులను వైసీపీ అభ్యర్థులకు పంపిణీ చేశారన్న ఆరోపణలు కూడా అనిల్ కుమార్ రెడ్డి అనిల్ రెడ్డి మీద ఉన్నాయనేది కూడా సిట్ విచారణలో తెలుస్తుంది. అనిల్ రెడ్డి ఆఫ్రికాలో చేసే మద్యం, మైనింగ్ వ్యాపారాల్లో జగన్కు బినామీ అని వైసీపీ వాళ్ళు చెప్తూ ఉంటారు. వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసులో అవినాష్ రెడ్డి జైలుకి వెళ్ళి మధ్యంతర ఎన్నిక అనివార్యమైతే కడప పార్లమెంటు నుంచి అనిల్ రెడ్డిని వైసీపీ తరపున బరిలో దించేందుకు జగన్ సిద్ధమైనట్లు అప్పట్లో వైసీపీలో బలంగా ప్రచారం జరిగింది. రెండు వేల పన్నెండులో అక్రమాస్తుల కేసులో జగన్ను సిబిఐ అరెస్టు చేసినప్పుడు హైదరాబాద్లోని రాజ్భవన్ రోడ్లో దిల్కుష గెస్ట్ హౌస్ ముందు అర్ధరాత్రి వరకు విజయమ్మ, శర్మిల, భారతీతో అనిల్ రెడ్డి భార్య రోడ్డుపై కూర్చొని నిరసన వ్యక్తం చేశారు. అనిల్ రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారికి సోదరభావంతో కాదా అత్యంత ఆప్తుడు. ఎందుకంటే చాలా కంపెనీల్లో వాళ్ళతో కలిసి బినామీ వ్యాపారం చేసినట్లు కూడా సిట్టు విచారణలో బయటపడింది. లిక్కర్ ముడుపులను అనిల్కి చెందిన ఎనిమిది కంపెనీల ద్వారా విదేశాలకు తరలించడంతో పాటు వైసీపీ ఎన్నికల ఖర్చుకు వాడుకున్నట్లు సిట్టు తనిఖీల్లో వెల్లడైంది. ఎన్నికల సర్వే ఖర్చుతో పాటు అభ్యర్థులకు పంపిణీ చేసినట్లు సమాచారం. సిట్ సోదాలు చేసిన అనిల్ ఎనిమిది కంపెనీలు, రెండు కంపెనీలలో రెండు వేల ఇరవై వరకు వైసీపీ అధినేత జగన్ భార్య భారతి డైరెక్టర్గా ఉన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో జగన్ ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా ఆమె కొంతకాలం కొనసాగారు. ఆ తర్వాత ఆమె వైదొలిగారు. చూడండి, ఇది జగన్మోహన్ రెడ్డి గారి లిక్కర్ స్కామ్లో సోదరుడు అనిల్ రెడ్డి గారి యొక్క ముడుపులు అనేది కూడా మనకు తెలుస్తుంది. ఏమిటంటే ఈ ఈ లిక్కర్ స్కామ్లో జగన్ సోదరుడు వాళ్ళ ఇండల్లో నిన్న సిట్ అధికారులు సోదాలు చేశారు. మొత్తము చెన్నై, హైదరాబాద్లో కూడా చేశారు. చెన్నైలో ఏడు కంపెనీలు, రెండు నివాసాలు, హైదరాబాద్లో కొండాపూర్లో కూడా ఒక కంపెనీలో నిన్న సోదాలు చేశారు. కాబట్టి ఈ లిక్కర్ స్కామ్తో ఎవరికెవరికి ఇంకా ఏం సంబంధాలు ఉన్నాయనేది కూడా ఇంకా రాను రాను బయటపడుతుంది. దీంట్లో వీడీ విచారణ ఇప్పుడే స్టార్ట్ చేసింది. ఈ వీడీ విచారణతో ఈ లిక్కర్ స్కామ్ మరిన్ని నిజాలు కూడా బయటపడతాయనేది కూడా మనకు తెలుస్తుంది. Thank you very much. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.